రైతులను మోసం చేస్తే కఠిన చర్యలు తప్పవని, పత్తి పంటకు మద్దతు ధర కంటే తక్కువ చెల్లించే చర్యలను సహించేది లేదని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్ యార్డును ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పత్తిని రైతుల వద్ద నుండి మద్దతు ధర కంటే తక్కువగా చెల్లించి కొనుగోలు చేసినట్లు తెలిసి సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి పంటకు లభిస్తున్న ధర మొదలగు వివరాలను కలెక్టర్ రైతుల నుంచి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మార్కెట్లో పత్తి పంట తేమ శాతం పరిశీలించకుండా కొనుగోలు చేయరాదని, ఇది నిబంధనలకు విరుద్ధమని తెలిపారు. పత్తి పంట తేమ శాతం పరిశీలించి పన్నెండు శాతం వరకు ఉంటే మద్దతు ధరలు చెల్లించాలని తెలిపారు. తేమ శాతం పరిశీలించకుండా రైతుల వద్ద నుంచి తక్కువ ధరకు పత్తి పంట కొనుగోలు చేయడం దారుణమని, దీన్ని అరికట్టేందుకు మార్కెటింగ్ శాఖ అప్రమత్తంగా ఉండాలని, మద్దతు ధర కంటే తక్కువగా పంట కొనుగోలు చేసేందుకు వీలు లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. నిబంధనలను పరిశీలించకుండా రైతులను మోసం చేస్తూ కొనుగోలు చేయడాన్ని కలెక్టర్ తీవ్రంగా తప్పుపట్టారు. రైతులకు మద్దతు ధరపై అవగాహన కల్పించాలని, ఒకటి రెండు రోజులు ఆరబెట్టుకుని వస్తే మద్దతు ధర లభిస్తుందని తెలపాలని, లేదా పంట ఇప్పుడే అమ్మాలంటూ నిబంధన ప్రకారం ధర చెల్లించాలని, ఇష్టానుసారం తేమ శాతం పరిశీలించకుండా కొనుగోలు చేయడానికి వీలు లేదని కలెక్టర్ వ్యాపారులను హెచ్చరించారు. మార్కెట్ యార్డులో ప్రైవేటు వ్యాపారులు కొనుగోలు చేసే ప్రతి పంట ప్రక్రియను మార్కెటింగ్ అధికారులు నిరంతరం పరిశీలించాలని, రైతులకు మద్దతు ధర లభించేలా చూడాలని, తేమ శాతం దానికి అనుగుణంగా ఉండే ధర వివరాలను రైతులకు తెలియజేయాలని కలెక్టర్ మార్కెటింగ్ అధికారులకు ఆదేశించారు. రైతులను మోసం చేస్తూ తక్కువ ధరకు పంట కొనుగోలు చేసిన ప్రైవేటు వ్యాపారులకు నోటీసులు జారీ చేయాలని, తేమ శాతం ప్రకారం రైతులకు ధర చెల్లించని పక్షంలో లైసెన్స్ రద్దు చేయాలని కలెక్టర్ మార్కెటింగ్ అధికారిని ఆదేశించారు. మార్కెట్ యార్డులో అవసరమైతే అదనంగా పది మంది సిబ్బందిని తేమ శాతం పరిశీలనకు విధులలో చేర్చుకోవాలని కలెక్టర్ సూచించారు.
సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి నైన్ పర్సెంట్ కొన్నారు ఎందుకు? దానికన్నా ఎక్కువ కొంటారంటే వీళ్ళు ఓకేనే. ఎంఎస్పీ కన్నా కింద కొనడానికి హక్కు లేనప్పుడు ఎలా కొంటున్నారు వీళ్ళు? నెగోషియేషన్ అప్ టు పాయింట్ అండి, negotiation up to a point. We're very clear that we're on the farmer side. నడవకపోతే ఇంక మనం చేయాల్సింది మనం చేస్తాం, మళ్ళీ పద్ధతిగా ఉంటుందండి. We're here to accommodate. అన్యాయం ఉంటే నేనే చెప్తున్నాను కదనే, ఇరవై ఐదు ముప్పై ఉన్నాయి రిజిస్టర్లో అడిగానా? ఆ రైతులు అలాగే తెచ్చారు, తడిచినప్పుడు తెచ్చారు, ఎందుకో తెచ్చారు, ఓకే. వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా, మిల్లర్స్ కూడా నేను కష్టపడడానికి మా చెప్పట్లేదు కదండి జిన్నర్స్కి. బట్ ఇక్కడ ఎంఎస్పీ రేట్ అనేది నేను కాదు మీరు కాదు డిక్లేర్ చేసేది, ప్రభుత్వ నిర్ణయం అది. ఎంఎస్పీ రేట్ పైన కొనడం మీ బాధ్యత. ఇంత కట్ చేస్తాను అంత కట్ చేస్తాను, వాళ్ళు బ్రోకర్ మాట్లాడితే బ్రోకర్ మాట వినడానికి మీరు లేరండి. వీడెవడో కొన్నాడు ఇక్కడ, మిగతా రేటు కూడా చెల్లిస్తూ నోటీస్ అయితే ఇమీడియట్గా సర్వ్ చేయండి. పద్ధతి కాదండి, లైసెన్సులు పోతాయండి. మనం ఉన్నాం కదండి ఏమో గారు, what is our responsibility? వాళ్ళకి రేట్ వచ్చేలా చూడడం మన బాధ్యత, చేస్తున్నామని వారం క్రితం మిమ్మల్ని పంపించాను ఇక్కడ, ఏమైందండి దాని తర్వాత? Same thing is continuing or not? మీ మీ ఒత్తిడి నేను ఒక మాట కావాలంటే మన దగ్గర స్టాఫ్ తక్కువ ఉంది అంటున్నారు, వాస్తవం, తక్కువ మంది ఉన్నారు.
ఆగండి, ఆగండి, ఆగండి. నిన్న నిన్న పరిస్థితి చెప్తా ఆగండి. ఎవరు మాట్లాడారు నిన్న పరిస్థితి చెప్తా ఆగండి.
ఒక పది మందిని కొన్ని జస్ట్ మాయిశ్చర్ చూడడానికి మీరు పెట్టుకుంటారు. నేను ఫస్ట్ డే పంపించాను మిమ్మల్ని ఇక్కడ, నమ్మి పంపించాను.
అసలు ఎప్పుడు చెక్ చేయాలి? నిన్న చేయలే, నిన్న మీరు పోతే ఏముండదు, జీరో సార్.
నేను చాలా నైంటీ మళ్ళీ రాననే మళ్ళీ రాననే ఊరుకుంటే
మీరు పోతే జీరో సార్, మీరు పోతే జీరో.
కోపం ఏంటంటే
ఎవరికి నోరు లేవు, నోరులోనే.
తెచ్చారు.
మరి మీరెందుకు మరి మధ్యలో ఆపుతున్నారు?
మెల్లగా మెల్లగా
తీసుకునేటప్పుడు
మనం గొంతులు లేపము, అర్థం చేసుకోవడానికే వచ్చింది, మీరు మాట్లాడుకోవడానికి కదా.
కొంటే పోయింది సార్, మిషన్ల కాడికి పోయే బదులు.
మాట్లాడు మాట్లాడు చూపించండి.
సార్ ఒక మాట సార్, ఇప్పుడు పన్నెండు వస్తుంది.
మషిన్ కూడా తప్పవచ్చు. ఎవరి వైపు ఉండాలి మనకు స్పష్టంగా తెలియాలండి.
ఫార్మర్
మరి వాళ్ళు పైన మాట్లాడాలంటే మనం మాట్లాడదామండి. మిల్లర్స్ మాట్లాడి ఎందుకు కొనట్లేదని చెప్పొచ్చు. ముప్పై ఇరవై ఐదు నేను అడుగుతున్నానా? ఏం అడుగుతున్నాను ఇప్పుడు?
పదహైదు
పదహైదు వచ్చాడు, అతను ఆ రేట్ ఎందుకు ఇచ్చారు చెప్పండి. మరి
సార్, నేను చూసి లాట్ చేపిస్తాను.
ఎంఎస్పి ఎందుకండి ఉన్నది? ఎంఎస్పి ఎందుకు ఉన్నది? కింద ఆదుకోవడానికే కదా.
అవును సార్, మనం అనౌన్స్ చేస్తున్నాం సార్, వీళ్ళని కొంచెం ఆరబెట్టుకొని సెంటర్కి తీసుకురండి అని చెప్పేసి.
మరి చేయాలి కదా మన పని మనం. Your market అండి between brokers and farmers M S P అనేది మనం డిక్లేర్ చేస్తాం కదా. మరి ఎయిట్ టు ట్వెల్వ్ ఉన్నట్టు చూపించాలి కదా. ఎక్కడుంది మషిన్ మరి? తీసుకున్నాను తొందరగా.
మిషన్ ఎంత డిలే అయిందంటే.